భవిష్యత్తులు మళ్ళీ ప్రశ్నార్థకం చేసే విధంగా ప్రజల్ని ఆశ పెట్టి ఎందుకంటే ప్రజలు సామాన్య ప్రజలు మనిషినే మానవుడు ఆశ వస్తుంది చంద్రబాబు నాయుడు కోట ప్రభుత్వ అధికారంలోకి వస్తే ఏప్రిల్ వెయ్య మే వెయ్య జూన్ వెయ్య జూలై వెయ్య కలిపి మీకు ఏడు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది అని మోసం చేసి అంటే ప్రభుత్వ ధనంతో నాలుగు వేల రూపాయలు ఒక కోటికి అరవై ఆరు లక్షల ఓట్లు కొందా ఈ రోజు రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులు సుమారు నలభై లక్షల మంది ఉన్నారు వాళ్ళందరికీ కూటమి ప్రభుత్వ అధికారులకు వస్తే నెలకి మూడు వేల రూపాయలు చెప్పిన ప్రతి నెల కూడా నిరుద్యోగం గుర్తిస్తాం సంవత్సర కాలంలోనే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఆ నలభై లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులను కూడా మోసం చేశారు అదేవిధంగా విధంగా అక్క కూడా ఇంట్లో మీకు మూడు సంవత్సరానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాం అన్నారు ఇప్పుడు ఇచ్చారా మహిళలకు ఉచిత బస్సు అన్నాడు రైతు రుణమాఫీ అన్నాడు ఇంకొకటి అన్నిటికంటే ముఖ్యంగా అమ్మఒడికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు చాలా సార్లు చెప్తా ఉంటారు సెల్ ఫోన్ నేనే కనిపెట్టాను హైదరాబాద్ నగరానికి భాగ్యనగరం అని నేనే పేరు పెట్టాను అది పూర్వజనంలో బహుశా అలా చెప్తా ఉంటాడు అని అదే విధంగా నిశ్చింగా డెబ్బై సంవత్సరాల రాజకీయ ఉండి నలభై సంవత్సరాల ఉండి డెబ్బై సంవత్సరాల వయసు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అమ్మఒడి అనే పథకాన్ని ఆ కొడుకు లొకేషన్ చూపించి ఇది అమ్మ ఈ తల్లికి వందనం అనేది లోకేష్ మధ్యలోంచి పెట్టింది నిజంగా ఎంత ఆయన ఏమనుకుంటున్నాడంటే ఆయన ఏది చెప్పినా వింటారు నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి చెప్పినా వినాల్సిందే మాది నేను నియంత్రమే మాది నియంతృత్వ ప్రభుత్వం మమ్మల్ని ప్రశ్నిస్తే తొక్కేస్తాం తాక తీస్తాం కప్పేస్తాం భూతాబ్తిని చేస్తాం ప్రజలు ఎవరు ప్రశ్నించారనుకుని నిజంగా ఈ మాట అనడానికి నిజంగా సిక్కుండరు మనం ఇంకోటి చూసాం చాలా కొన్ని ఛానల్స్ ఆయనకు మీడియాలో సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఆయన ఏదో ఇంటర్వ్యూలు ఇచ్చాడు ఘనకార్యాలు సాధించినట్టు ఆంధ్రప్రదేశ్ సంపద ఎక్కడికో చెప్పారు ఆయనకు ముందు పద్నాలుగు లక్షల కోట్లు ఉందని అప్పులు ఈ పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు తీసేసి ఒక ఐదు లక్షల రాష్ట్రం లాభాలు ఉన్నట్టు చెబుతూ అన్ని పథకాలు కూడా ఆయన ఇచ్చేసాను అనిపించింది చాలా మంది అడ్డీటం మొబైల్ చూసుకుని టీవీలో టీవీ చూసి ఇదేంటి నాకు రాలేదు నాకు రాలేదు నాకెందుకు రాలేదు చాలా మంది చర్చించుకుని నిజంగానే నాకు ఒకటి ఫోన్ చేశారు ఒక మన నలభై ఎనిమిది వాళ్ళు తమ్ముడు ఏంటి అందరికీ పథకాలు ఇచ్చేసారు అన్నారు పద్దెనిమిది సంవత్సరాలు నేను పిల్లలు ఆడపిల్లలు కూడా కూడా అని ఏమో అంటే చంద్రబాబు నాయుడు టీవీ లేదు అలాగే చెప్తాడు చంద్రబాబు నాయుడు మాట అంటే ఇలాగే మోసపోతాం ఆయన సిగ్గు ఏముండదు ఉండదు ఇలాగ అంటే ఇదే విధంగా దానికి ఏమన్నారు ఎవరైనా సూపర్ సిక్స్ ఇచ్చేసాం సూపర్ సెవెన్ ఇచ్చేసాము ఇలా ఇదే విధంగా ఆయన చేస్తున్న ఈ